టీడీపీ జనసేన పొత్తులో భాగంగా బాపట్ల టీడీపీ అభ్యర్థిగా వేసినటువంటి నరేంద్ర వర్మను ప్రకటించడంతో నియోజకవర్గంలోని కార్యకర్తలు ఆనందాలు ఆకాశాన్ని అంటాయి. ఇక నియోజకవర్గంలోని తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు భారీ ర్యాలీగా టీడీపీ కార్యాలయానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇక అనంతరం అభ్యర్థి నరేంద్ర వర్మకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నరేంద్ర వర్మ మాట్లాడుతూ బాపట్ల నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాను రెపరెపలాడించే విధంగా గెలిపే ధ్యేయంగా ముందుకు సాగుతామని అన్నారు. ఇక తనకు టిక్కెట్ డిక్లేర్ చేసిన చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు.
ప్రజల ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ అధినేత, జన సైనికుడు కలిసి ఉమ్మడి అభ్యర్థుల జాబితాను రిలీజ్ చేశారు. అందులో భాగంగా బాపట్ల అసెంబ్లీ సీటుని నాకు కేటాయించటం చాలా సంతోషం. ముందుగానే వీళ్ళు ఈ సీటు ప్రకటించడం అనేది మా పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపింది. రాబోయే ప్రభుత్వంలో, ఈ సంకీర్ణ ప్రభుత్వంలో తప్పకుండా మేము ఉండటానికి శాయశక్తులా ప్రయత్నం చేయటమే కాకుండా అది ఒక బాధ్యతగా తీసుకుని కసితో పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఫస్ట్ లిస్టులోనే ఈ బాపట్ల సీటు ప్రకటించడం అనేది చాలా సంతోషమే కాకుండా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీడియా మిత్రులకు కూడా ఈ సందర్భంగా రాబోయే రోజుల్లో మీ సహకారం ప్రజాసేవలో ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా కోరుకుంటూ స్వాగతం పలుకుతూ మీకు అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.